జీవో నెంబర్ 46ను ప్రభుత్వం దృష్టిలో పెట్టుకుందని, దాని త్వరలోనే రద్దు చేసే అవకాశాలు కూడా ఉన్నాయని అచ్చంపేట ఎమ్మెల్యే డాక్టర్ వంశీకృష్ణ అన్నారు. సోమవారం నాగర్ కర్నూలు జిల్లాకు అచ్చంపేట పట్టణంలోని అంబేద్కర్ ప్రజాభవన్లో విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వం వేసిన పోలీస్ రిక్రూట్మెంట్లోని చాలా ఇబ్బందులు తలెత్తాయని అన్నారు. జీవో నెంబర్ 46 ద్వారా గ్రామీణ ప్రాంతాల పోలీస్ అభ్యర్థులు ఇబ్బందులకు గురైనట్లుగా ఆయన తెలిపారు. జీవో నెంబర్ 46 గురించి మహబూబ్ నగర్, నల్గొండ ఉమ్మడి జిల్లాల ఎమ్మెల్యేలు సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లడం జరిగిందని ఆయన అన్నారు. ఈ విషయంపై సీఎం సానుకూలంగా స్పందించినట్లుగా కూడా వెల్లడించారు. దీనిపైన ప్రభుత్వం త్వరలోనే మరో నిర్ణయం తీసుకుంటుందని చెప్పారు. ఈ ఇష్యూ కోర్టులో ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వం దీనిపై సానుకూలంగా స్పందిస్తూ ఉండటంతో అభ్యర్థులు ఎవరు కూడా భయాందోళనకు గురి కావద్దని, 100% 46 జీవోను రద్దు చేయడం జరుగుతుందని, ఇది పీపుల్స్ గవర్నమెంట్ అని అభ్యర్థులను ఆయన విజ్ఞప్తి చేశారు.
ఈ ఏజెన్సీకి సంబంధించిన వాళ్ళకు చాలా ఇష్యూస్ వచ్చినాయి. అదేవిధంగా దీని విషయం పైన ఇప్పటికే ముఖ్యమంత్రి గారితో మాట్లాడడం జరిగింది. మహబూబ్నగర్ జిల్లాలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలతో పాటు నల్లగొండ జిల్లాలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అందరూ కూడా ఈ గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారిని కలిసి వారికి ఆ విషయాన్ని చెప్పడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించారు. ఈ జీవో పైన ప్రభుత్వం త్వరలోనే ఒక నిర్ణయం తీసుకోబోతుంది. ఆ నిర్ణయం కూడా పాజిటివ్గా ఉండబోతుంది. కాబట్టి ఎవరైతే పోలీస్ రిక్రూట్మెంట్ హాజరైన అభ్యర్థులందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను, సాధ్యమైనంత వరకు పాజిటివ్ రిజల్ట్ వస్తుంది. ఈ కేసు కోర్టులో ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వం సానుకూలంగా స్పందిస్తుంది కాబట్టి కోర్టు కూడా దానికి ఏం అభ్యంతరం ఏమి ఉండదు. కాబట్టి అభ్యర్థులకు నేను మనవి చేస్తా ఉన్నాను, నిర్భయంగా ఉండండి. ఆ 46 జీవోను కంపల్సరీ.